Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకి అదిరిపోయే శుభవార్త చెప్పిందండి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అయితే ఏపీలో రేషన్ కార్డులు ఉన్న వారికి సబ్సిడీపై కందిపప్పు అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. సంక్రాంతి పండుగ నేపథ్యంలో ఈ నెల ఇరవై మూడో తేదీ నాటికి నిల్వ కేంద్రాలకు సరుకు తరలించనుంది. కేజీ అరవై ఏడు రూపాయల చొప్పున అందించనుంది. ఇప్పటికే పలు జిల్లాల్లో అమలు చేస్తుండగా జనవరి నుంచి అన్ని జిల్లాల్లో అమలు చేస్తూ చేస్తామని అయితే మనకి పూర్తి స్థాయిలో అమలు చేస్తామని చెప్పడం అయితే జరుగుతుందండి. అటు తొలిసారిగా రాష్ట్రంలో పండిన కందులను రైతుల నుంచి కొనుగోలు చేసి సరఫరా చేయనుందండి. మరి చూశారు కదండి, ఎవరైతే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కలిగి ఉంటారో అందరికీ కూడా మనకి జనవరి నెల నుంచి కందిపప్పు అయితే కేజీ కందిపప్పు అయితే పంపిణీ అయితే చేస్తారండి. అరవై ఏడు రూపాయలకైతే ఈ యొక్క కందిపప్పు అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో ఎవరైతే రేషన్ కార్డు కలిగి ఉన్నారో అందరికీ కూడా ఒక కేజీ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కుదిరితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి.